మూడు దశాబ్దాలుగా ఓ ఆకాంక్ష కోసం అలుపెరగని పోరాటం చేసిన ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ ఎట్టకేలకు అనుకున్నది సాధించారు. ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పు వెలువరించగానే తీవ్ర భావోద్వేగానికి లోనయ్యారు. అయితే తన లక్ష్యం నెరవేరడంతో ఇప్పుడు ఆయన ఏం చేయబోతున్నారనేది హాట్ టాపిక్గా మారింది. తమ కష్టం ఫలించడంతో ఇక ఆయన రాజకీయ ప్రయాణం మొదలు పెడుతున్నారనే టాక్ నడుస్తోంది. అయితే ఏ పార్టీ నుంచి ఆయన తన ప్రస్థానం మొదలు పెడతారనే చర్చలు ఊపందుకున్నాయి. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలోనే రిజర్వేషన్లు అమలు చేసిన chandrababu naidu వెంట నడుస్తారా లేక బీజేపీలోకి జంప్ అవుతారా అనేది తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఈ ఇద్దరితోనూ మందకృష్ణ మాదిగకు మంచి సన్నిహిత సంబంధాలున్నాయి. ఎస్సీ వర్గీకరణకు మద్దతు ఇస్తామని ప్రధాని మోడీ పార్లమెంట్ ఎన్నికలకు ముందు ప్రకటించగానే లోక్సభ ఎన్నికల్లో ఎస్సీలంతా బీజేపీని బలపరచాలని మందకృష్ణ పిలుపునిచ్చారు. అంతేకాదు, మోడీతో పాటు తన పార్టీ నాయకులతో కలిసి ప్రచారం కూడా చేశారు. ఒకానొక దశలో ఆయన బీజేపీ తరపున వరంగల్ పార్లమెంట్ నియోజకవర్గంలో పోటీ చేస్తారనే వార్తలు కూడా వచ్చాయి. కానీ అలాంటిదేమీ జరగలేదు. ఇప్పుడు ఎస్సీ వర్గీకరణకు మార్గం సుగమం కావడంతో మందకృష్ణ బీజేపీతో కలిసి సాగే అవకాశం ఉందన్న గుసగుసలు వినిపిస్తున్నాయి. బీజేపీ కూడా మందకృష్ణ సేవలను రాజకీయంగా వాడుకోవాలని భావిస్తోందట. ఆయన పార్టీలో చేరితే ఆ సామాజిక వర్గమంతా బీజేపీ వైపు టర్న్ అయ్యే అవకాశం లేకపోలేదు. పైగా దక్షిణాదిలో ముఖ్యంగా తెలంగాణలో మరింత బలపడాలని అభిలాషిస్తున్న బీజేపీ మందకృష్ణకు రాజ్యసభను కూడా ఆఫర్ చేసే ఛాన్స్ ఉందని అంటున్నాయి రాజకీయ వర్గాలు. ఇదిలా ఉంటే ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు చారిత్రక తీర్పు ఇచ్చిన వెంటనే మందకృష్ణ ఏపీ సీఎం chandrababu కు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఎందుకంటే షెడ్యూల్ కులాల వర్గీకరణ అనేది గతంలో chandrababu naidu ప్రభుత్వం చేసింది. ఆనాడు వర్గీకరణ చేసిన chandrababu ఈనాడు తీర్పు వచ్చే సమయానికి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నారు. అసలు ఎస్సీ వర్గీకరణకు ఆద్యుడు chandrababu కాబట్టి తీర్పు వెలువడిన వెంటనే ఆయన్నే గుర్తు చేసుకున్నారు మందకృష్ణ. ఆయన ఆనాడు వర్గీకరణ చెయ్యకపోతే వేలాది ఉద్యోగాలు, విద్యావకాశాలు మాకు వచ్చేవి కాదని మందకృష్ణ మాదిగ అన్నారు. ఆయన తీసుకొచ్చిన చట్టం వల్లే తమకు ఈనాడు న్యాయం జరిగిందని తెలిపారు. ఈ క్రమంలోనే ఏపీలో chandrababu వైపు మాదిగలు ఉండేలా ఇప్పటికే మందకృష్ణ క్లారిటీ ఇచ్చేశారు. మొత్తంగా ఇన్నాళ్లు రాజకీయాలకు అతీతంగా తన సామాజిక వర్గం అభ్యున్నతి కోసం పాటుపడిన మందకృష్ణ మాదిగ ఇప్పుడు రాజకీయాల వైపు అడుగులు వేస్తారా, వేస్తే ఏ పార్టీ నుంచి అనేది సర్వత్రా ఆసక్తిని రేపుతోంది.